గుంటూరులోనే కాదు, విశాఖ కేజీహెచ్లోనూ జీబీఎస్ బాధితులున్నారు. ప్రత్యేక వైద్యుల పర్యవేక్షణలో ఐదుగురు బాధితులకి చికిత్స కొనసాగుతోంది. ఐదుగురి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందంటున్నారు డాక్టర్లు. వైద్యానికి అవసరమైన మందులు ఉన్నాయని, జీబీఎస్ అంటువ్యాధి కాదు, ఎవరూ భయపడద్దు అంటున్నారు. కేజీహెచ్ లో జీబీఎస్ అలర్ట్ పై సూపరింటెండెంట్ శివానంద్తో మా senior correspondent Khaja face to face.
Guillain Barre syndrome కేసులతో మరింత అప్రమత్తమయ్యారు వైద్యాధికారులు. కేజీహెచ్లో ప్రత్యేక వార్డును కూడా కేటాయించారు. మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ శివానంద ఉన్నారు. సార్, ఇప్పటి వరకు ఎన్ని కేసులు వచ్చాయి, వాళ్ళ కండిషన్ ఎలా ఉంది, ఏమంటారు?
మనకిది గులియన్ బారీ సిండ్రోమ్ అనేది ఇది ఇప్పుడు వచ్చిన జబ్బు కాదు. ఇది మనం చాలా ఏళ్ళ నుంచి ఇది ఉంది. ఇప్పుడు మనం ఐడెంటిఫై చేయడం, దీనికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ మనకి ఇప్పుడు పరికరాలన్నీ అందుబాటులో ఉండడం వల్ల ఇది ఈ సిండ్రోమ్ అనేది అనేది మనం కన్ కరెక్ట్గా కన్ఫర్మేషన్ చేసి మనం చేయడం అనేది జరుగుతుంది. ఇది ఎఫెక్ట్ అయ్యేటప్పుడు ఒక ఆర్డర్లో ఒక సైడ్ నుంచి ఒక్కొక్కటి మనకి పట్టు తప్పడం అనేది ఇవన్నీ జరుగుతాయి. ఒక్కొక్కసారి మనం గొంతులో ముద్ద దిగడానికి కూడా ఒక్కొక్కసారి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా కొంతమందిలో రెస్పిరేటరీ పెరాలసిస్ అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే రెస్పిరేటరీ మజిల్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి అవి కూడా మనకి ఇన్వాల్వ్ అయినప్పుడు పేషెంట్ వెంటిలేటర్ మీదకు వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. సో ఈ గులియన్ బారీ సిండ్రోమ్ రొటీన్గా మనకి ఏంటంటే ఒక వన్ ల్యాక్ పీపుల్ని తీసుకుంటే అందులో ఇద్దరికి వస్తుంది. అంటే ఇది రొటీన్గా వచ్చే జబ్బు అయితే కాదు.
అంటే ఈ మధ్య కాలంలోనే అంటే ఈ కేసులు అనేవి క్రమంగా పెరుగుతుండడం, ప్రత్యేక వార్డు కూడా కేటాయించారని కేజీహెచ్లో చెబుతున్నారు.
ఇది ఈ మధ్య కాలంలో మనకి ఎక్కువ పెరగడం అయినది అయితే జరగలేదండి.
ఓకే,
ఎందుకంటే ఇంతకుముందు కూడా మనకి కేసులు వచ్చేవి. ఆన్ యావరేజ్ పెర్ మంత్ మనకి ఒక టెన్ కేసెస్ అట్లా వస్తాయి హాస్పిటల్కి. అవన్నీ మా డాక్టర్లు హ్యాపీగా ట్రీట్ చేసి వాళ్ళందరినీ పంపించడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర హాస్పిటల్లో ఉన్న కేసులు అవి ఐదు కేసులు ఉన్నాయి. ఐదు కేసులు కూడా జనరల్ మెడిసిన్ వార్డులో ఉన్నాయి. సో ఇది చిన్నపిల్లలకు కూడా రావచ్చు. మోస్ట్ ఆఫ్ the times ఇది న్యూరాలజీ వాళ్ళు, పీడియాట్రిక్స్, జనరల్ మెడిసిన్ వార్డ్స్లో ఈ పేషెంట్స్ అడ్మిట్ అవుతారు. సో ఈ పేషెంట్స్ అడ్మిట్ అయ్యేటప్పుడు దానికి కావాల్సిన ట్రీట్మెంట్కి కావాల్సిన మందులు అవన్నీ మన హాస్పిటల్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి.
ఎటువంటి ట్రీట్మెంట్ సార్, ఏ మందులు?
టెర్మినల్ స్టేజ్ టెర్మినల్ స్టేజ్లో వచ్చేటప్పుడు మాత్రం పేషెంట్ ఎర్లీగా రెఫర్ అయితే మనకి ఏమైనా చేయడానికి పేషెంట్కి మనం ఉంటుంది. టెర్మినల్ స్టేజ్లో రెస్పిరేటరీ పెరాలసిస్ ఇవన్నీ వచ్చిన తర్వాత అప్పుడు పేషెంట్ని పంపించేటప్పుడు బయట నుంచి వస్తే ఆ కేసులు ఎక్కడైనా వాటిని ట్రీట్ చేయడం కష్టం, అవి కొద్దిగా డిఫికల్ట్ అవుతాయి. పూర్తి స్థాయిలో మనకి ట్రీట్మెంట్కి కావాల్సినవన్నీ మన దగ్గర ఉన్నాయి. వెంటిలేటర్స్ ఉన్నాయి అండ్ డ్రగ్స్ కూడా ఉన్నాయి. అన్నీ మన దగ్గర, అన్నీ ఎవ్రీథింగ్ చూడగలిగే డాక్టర్స్ డెఫినెట్గా మన డాక్టర్స్ మంచిగా చూస్తారు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
సో ఓవరాల్గా ప్రభుత్వం అప్రమత్తతో మరింత అప్రమత్తమయ్యారు వైద్యాధికారులు. విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రిలో ఇప్పటి వరకు ఈ వారంలో ఐదు కేసులు నమోదయ్యే వాళ్ళందరూ కూడా ప్రత్యేక వైద్యుల పర్యవేక్షణలో చికిత్స అందిస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన వాళ్ళే. అయితే ఇది అంటువ్యాధి కాదు, దీనివల్ల ప్రాణాంతకమయ్యే ప్రమాదం అంత పెద్దగా ఉండకపోవచ్చు. అయితే ఎర్లీ స్టేజ్లోనే గుర్తించి వైద్యుల సలహా తీసుకుంటే సేఫ్గా మళ్ళీ తిరిగి కోలుకోవచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు K G H superintendent doctor Sivananda. Camera person ప్రసాద్తో Kaja, TV nine, Visakhapatnam.